Happy birthday Sitara. మామూలు కేక్ కన్నా కానీ చాలా బాగుంది, చాలా చాలా టేస్టీగా ఉంది.
నీదే అమ్మా ఫోటో.
కలిపేటప్పుడు హాయ్. అసలు నేను హెల్దీగా ఏదైనా కేక్ చేద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. అందులో యూట్యూబ్లో చూసి ఇవాళ చేద్దాం లేదా రేపు చేద్దాం అని ఒక్కొక్క ఐటెం తీసుకొచ్చి పెట్టుకున్నాను అనమాట. సరేలే, అసలు కుదరనే కుదరట్లేదు. ఇవాళ మాత్రం నాకు బాగా క్రేవింగ్స్ వచ్చేసినాయి, తినాలనిపిస్తుంది. ఇంకా ఆవేశం ఆవేశంగా ఆ అమ్మాయి కూడా నిద్రపోతుంది, వచ్చేసాను కిచెన్లోకి. అసలు ఏంది ఇప్పటికిప్పుడు కేక్ చేస్తున్నావా అని మహేశ్వర్ కూడా షాకింగ్గా చూసింది. అవును, నువ్వు ఫోన్ తీసుకొని రాపో చేసేస్తాను అన్నాను. ఆ ఆవేశంలోనే ఇదిగో అన్నీ సెట్ చేసి పెట్టేసుకున్నా. హెల్దీగా చేయాలి. బెల్లం, రాగి పిండి, ఎగ్స్ ఇవన్నీ పెట్టుకున్నాను. ఎలా చేస్తానో చూపిస్తాను మీకు. నేనంతే ఆలోచించి నిదానంగా చేద్దాం ఉన్నప్పుడు ఏది సెట్ అవ్వదు, ఆవేశంగా చేసినప్పుడే సెట్ అయింది. వాళ్ళు ఎలా వస్తుందో రాగి పిండితో కేక్ చూద్దామా. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. దాంట్లో సన్నగా బెల్లం తురిమి పెట్టుకోవాలన్నమాట. బెల్లం హెల్త్కి మంచిదని బెల్లం వేస్తున్నాను. తర్వాత రాగి పిండి, బెల్లం సరిపోతుందో లేదో అస్సలు మెజర్మెంటే చేయలేదు, ఊరికే అంచనాగా వేస్తున్నా. కొంచెం ఆయిల్, నెక్స్ట్ ఎగ్స్ అన్నమాట. ఎగ్స్ నా స్టైల్లో చేస్తున్నాను. ఇవి మూడు గుడ్లు వేస్తున్నాను దీంట్లో. చూడాలి ఎలా వస్తుందో కేకు. బాగున్నాయి, బాగా రాని రాకపోని నేనైతే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా. ఇదివరకు గోధుమ పిండితో ఒకసారి ట్రై చేశాను, బాగానే వచ్చింది. ఇది కోకో పౌడర్, కొంచెం కోకో పౌడర్ వేస్తే ఏంటంటే చాక్లెట్ తిన్న ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. కొంచెం పాలు వేస్తున్నాను, కొంచెం ఇంట్లో కొంచెం ఉంటే వేసేస్తున్నా, చూద్దాం ఎలా వస్తుందో. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాము.
మర్చిపోయాను, ఇందాక బేకింగ్ పౌడర్ వేయలేదు, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. కొంచెం బేకింగ్ పౌడర్ కూడా వేయాలి. అసలు కేక్ ఇది లేకపోతే పొంగదు. సగం మిక్సీ వేసినా గుర్తొచ్చింది బేకింగ్ పౌడర్ వేయలేదే అని. మళ్ళీ మిక్సీ వేసుకుంటా. ఇదిగోండి ఇలా వస్తుంది. మొత్తం పిండి అంతా బాగా స్మూత్గా వేసుకోవాలి. ఆల్రెడీ బబుల్స్ వస్తున్నాయి, ఎందుకంటే మనం బేకింగ్ పౌడర్ వేసాం కదా. ఇంక దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి, ఒక గిన్నెలోకి. ఇలా కొంచెం థిక్గా ఉండాలి. చూద్దాం కేక్ ఎలా వస్తుందో. ఇంట్లో అంటే ఓవెన్ ఉండింది కాబట్టి అంతకుముందు గోధుమ పిండి కేక్ చేసా, ఇప్పుడు ఎలా వస్తుందో చూడాలి. ఎలా ఉన్నా బాగానే ఉంటుందిలే, తినేస్తాం. ఎందుకంటే బాగా తినాలనిపిస్తుంది ఏదో ఒకటి చెత్త తిండి అంతా. ఇప్పుడు దీంట్లో నట్స్ వేసుకున్నాము. ఇంగో కొన్ని జీడిపప్పు పలుకులు పైన చల్లుతున్నాను. కొన్ని ఈ సీడ్స్, పుచ్చిపప్పు విత్తనాలు. ఇవేంటో ఎన్ని రోజుల నుంచి ఇంట్లో ఉన్నాయి, అయిపోనే అయిపోవట్లా. విడిగేమో అసలు తినము, అందుకే దీంట్లో వేసేసాను. కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, ఇదండి ఇలా వస్తుంది కేక్ అంతా. ఫస్ట్ టైము ఇడ్లీ కుక్కర్లో చేస్తున్నా కేకు. యూట్యూబ్లో చెప్తా ఉన్నారు ప్రీ హీట్ చేయాలి, ప్రీ హీట్ చేయాలని. సరే అసలు ఉత్త కుక్కర్లో గిన్నె పెడితే ఎలా వస్తుందో అనుకున్నా. ఒక దగ్గర మాత్రం చూసా, కింద ఉప్పు వేసి వేడి చేసి పెడుతున్నారు. అందుకని నేను కూడా కొంచెం అడుగున కల్లుప్పు ఉంటే వేసాను. వేసేసి ఇంక దీంట్లో పెట్టాను గిన్నె. దీని మీద ఏమో ఇంక ఇలా కుక్కర్ మూత పెట్టేసుకోవడమే. చూద్దాము ఒక 15-20 మినిట్స్ తర్వాత చూద్దాం. నేనైతే కేక్ ఎలా వస్తుందో చూసి చెప్తాను. వెయిట్ చేస్తున్నాం, ఎలా ఉన్నా తినేస్తాం కేక్ మాత్రం. చూద్దాం ఎలా వస్తుందో.
మైక్ లేదు. రూమ్లో 15 నిమిషాలు టైం పెట్టుకున్నాను. 15 నిమిషాలు అయిపోయింది అని మాడు వాసన వస్తుంది. పరిగెత్తుకొని వచ్చాయి. ఇదిగో రాండి ఎలా ఉందో చూద్దరు.
కేక్ అయితే మాడలేదని అనుకుంటున్నాను.
ఏంది ఏంది ఇట్లా అయిపోయింది?
అంటే అడుగున ఉప్పు వేసాను కదా, అందుకని కొంచెం అట్లా అనిపించింది. చూద్దాం కేక్ ఉడికిందో లేదో, ఒక ఫోర్క్ పెట్టి చూస్తా. దూరాన్ని చూద్దాము. ఉడికినట్టే అనిపిస్తుంది. 15 నిమిషాలు ఉడికింది, ఉడికింది ఉడికింది ఉడికింది. ఇలా అంటుకోలేదు చూసారా కేక్కి. అంటే కేకు రెడీ అయిపోయింది. ఇదో దా ఇక్కడ చూపి. ఆపే తీసినాక చూపిద్దాం. ఏంది రాలేదు?
ఉడకలా ఉడకలా,
ఎట్లా తెలుసు?
మా పిండి పడుతుంది.
ఏంది ఉడకలేదా? అంటుకోలేదు కదా స్పూన్కి, అంటుకోలేదు కదా మా. ఏంది ఉడకలేదా? ఏ లోపల కొంచెం పచ్చి ఉంది, మళ్ళీ ఉడకబెడదాం. పైన ఏమో ఉడికింది, అడుగును కొంచెం ఉంది. ఇంకోసేపు ఉడకబెడదాం. చ బాగా ఉడికిందా అనుకున్నా. ఇంకొక 5 మినిట్స్ ఉడకబెడదాం.
విజిలేది
అబ్బది అబ్బా అబ్బది అబ్బా
మా రాలేదు.
రాలా? రా తీయండి మా. వా, ఏంది ఇది?
అవి కాలుతుంది.
ఏంది ఇది అసలు? ఏంటిది ఇది?
మా అటల
మనకేం తెలుసు.
మనం నెయ్యి కూడా రాయలేదు, మొత్తం నాకు అంటింది.
నేను ఈ కేక్ చేయడంలో ఏమేమి మిస్టేక్స్ చేశాను, మీరు చేసేటప్పుడు ఏమేమి చేయకూడదో నేను మీకు చెప్తాను. కానీ అక్క తింటాను,
తింటా
తింటా అక్క, కానీ అక్క తొందరగా తింటా.
కానీ కానీ
అమ్మ అమ్మని తింటా. ఎట్లా తింటా?
అమ్మ అమ్మ తింటా.
అమ్మ అమ్మని తింటావా? హ్యాపీ బర్త్డే చెప్పు.
బది
హ్యాపీ బర్త్డే,
ఎవరి బర్త్డే? హ్యాపీ బర్త్డే చెప్పు.
కాకటు కాకటు
happy birthday. ఇందాటలు కొట్టు, క్లాప్స్ కొట్టు.
హ్యాపీ బర్త్డే అమ్మా.
అమ్మ బాని.
కేకు నేను యూట్యూబ్లో కూడా కొన్ని వీడియోస్లో చూసి అడుగు ఇట్లాగే అంటుతుంది.
ఎక్కడైనా ఇట్లా కట్ చేస్తారు.
బాది బాది.
లాస్ట్ లేయరు కొంచెం.
పట్టి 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 పట్టి.
నేను ఈ కేక్ చేయడంలో కొంచెం మిస్టేక్ ఏం చేశానంటే, బటర్ వేసుకుంటారు, లేదంటే ఆయిల్ అయినా ఎక్కువ వేస్తారు.
మనమే
నేను ఆయిల్ కొంచెం వేసా, ఎందుకంటే సితారకు పెడదాము ఎందుకులే అంత ఆయిల్ అని. మనం ఎక్కువ ఆయిల్ వేసుకుంటే అంత స్మూత్గా వస్తుంది,
స్పాంజీ వస్తుంది,
మెత్తగా ఉంటుంది.
అయిపోయింది. కాళ్ళు దగ్గర
ఇది కూడా
ఆ కొంచెం ఏం కావాలి,
ఇటు తిప్పి చూపిద్దామా?
వద్దు దడుచుకుంటా.
అది ఇటే బాగుంది మా.
వద్దుమా,
సరే ఇటే పెట్టు. డైరీ మిల్క్ చాక్లెట్ మెల్ట్ చేసింది. వేడి నీళ్ళల్లో గిన్నెలో వేసి డబుల్ బాయిలింగ్ మెథడ్ అంట.
డబల్ బాయిలింగ్, కానీ అది ఫెయిల్ అయింది. అందుకే కొంచెం మిల్క్ యాడ్ చేసి మెల్ట్ చేసా. మా సీతాను పట్టుకో.
చాక్లెట్
అమ్మో చాకు
తింటా తింటా తింటా.
ఆగు, అది మొత్తం పూసినాక తిందు.
చాక్లెట్ కాదమ్మా ఇది.
చాక్లెట్ తింటావా?
తింటా.
ఎలా తింటా? అమ్మమ్మ
ఒకసారి వీడియో చెప్తావా?
ఎందుకు ఎందుకు చేత్తో అంటావా? వీడియో ఆపేసాను.
నీకే న్యూస్ దొరికితే చేస్తా.
ఎందుకు చాకు రావట్లేదా?
రావట్లేదు.
బాగుందా?
నాకు
ఇంకా చాలు, అది కేక్ తింది, ఇంకా చాక్లెటే తింటాను అంటది. కానీ మా ఎంతసేపు పూసావంతా?
అయిపోయింది.
ఆహా, ఎట్లా అనిద్ది. కట్ చేస్తావు సితారా?
మాత వద్దు మాత. ఇది కూడా
నీదే మా, ఒక ఫోటో దిగిస్తాను.
తంబలంది అది కూడా.
ఆగు ఆగమ్మా, తమ్ముళ్ళకి ఫోటో దిగిస్తాను.
పోనాది.
నీదే అమ్మా.
మాది అట్లా నలిపేటప్పుడు అట్లా తీయమా.
ఫోటో తీస్తానమ్మా తమ్నేల్కి.
చాకలి.
చాక్లెట్ తింటావా? పెట్టవా? పెట్టవా? అది చూడు, పై పై చాక్లెట్ అంతా తింటుంది దాని తెలివి చూడు. బాగుందా? బాగుందా? తమ్నేల్కి ఫోటో దిగిస్తాను మా, ఒక ఫోటో దిగిస్తా.
ఏం లేపు, పైకి లేపు, ఇంకా పైకి లేపు.
Happy birthday Sitara, happy birthday Sitara, happy birthday to you. అమ్మో అమ్మో చాకు ఇంకా చాలు, చాకుతో వద్దు, ఇంకొద్దు, స్పూన్ తీసుకురా చాలు. మనం కట్ చేద్దామా? లే నువ్వు వదులు చేది.
ఇది ముఖాలెత్తి.
బాగుందా చాక్లెట్?
బని.
బాగుంటుంది, ఎందుకు బాగుండదు? పై పై తింటాం చూడు.
అదే అదే చూసింది పై పైన వేయటం.
చేది చేది చేది. ఫన్నీ ఫన్నీగా మొత్తానికి రాగి కేక్ కంప్లీట్ చేసాం. టేస్ట్ మాత్రం అదిరిపోయింది. కాకపోతే కొంచెం ఇందా చూసారు ఎట్లా ఉందో, చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం ఎక్స్పీరియన్స్ ఉండాలి, చెప్పాను కదా.
కలి చాకలి.
కొంచెం ఆయిల్ అవి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. కానీ మామూలు కేక్కి ఏ మాత్రం తీసుకోలేదు. మామూలు కేక్ కన్నా కానీ చాలా బాగుంది, చాలా చాలా టేస్టీగా ఉంది. ఎంత బాగుందంటే మా సితారని చూస్తే అర్థమవుతుందో లేదో మీకు. ఇంకా మీరు తినాలనుకుంటే కొంచెం చాక్లెట్ సిరప్ ఎక్కువ వేసుకుంటే సేమ్ బ్రౌనీ ఉంటుంది కదా, అలా ఉంది టేస్ట్ మాత్రం. మీరు తప్పకుండా ట్రై చేయండి. నట్స్ కూడా ఎక్కువ వేసుకోండి. ఇదిగోండి, బయట కేక్ కన్నా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక నుంచి నేను నా వీడియోస్లో మీతో డైరెక్ట్గా మాట్లాడి ఇలా అమ్మో చాకు వద్దు, I no. First time సితార్కి చాకు ఇచ్చాను కేక్ కోసం. చూసారా, ఒక్కసారి పిల్లలకి చాకు ఇస్తే ఇదే అలవాటు అయిపోయింది. ఇది ఇన్ని రోజులు చాకు అంటే భయపడుతుంది, ఇప్పుడు భయం పోయింది చాక్ ఇచ్చేసరికి. స్పూన్ తేపు, స్పూన్ ఇద్దాం.
ఇది తిను.
నేను కూడా ఒక పీస్ తిని టేస్ట్ ఎలా ఉందో మీకు చెప్తాను. అవును, చాకు పట్టుకోకూడదు కదా. బాగుందా? బ్రౌనీ లాగే ఉంది.
స్పూన్ సరే తీసుకో. టేస్ట్ బాగుంది కదా, బ్రౌనీ లాగే ఉంది. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పమ్మా, బాయ్ బాయ్ చెప్పు. ఇటు చూడు, ఇటు చూడు.